Do you have the purpose to your life? చాలా పెద్ద పదం వాడాను, బట్ మన జీవితానికి మనకు లక్ష్యం ఉందా? ఆర్ మనం ఏం పని చేస్తున్నామో దానికంటూ ఒక లక్ష్యం ఉందా? ఒక గోల్ ఉందా? ఒక పర్పస్ ఉందా? ప్రతిరోజు ఉదయాన్నే మనం ఎందుకు లేస్తున్నాం? జీవితంలో భాగం కాబట్టి లేస్తున్నాం అనే సమాధానం వస్తుంది చాలామందికి, రైట్? అందుకే మీరు ఫస్ట్లో the strangest secret first వీడియోలో కనుక చూసినట్టయితే, if there are 100 peoples, only 5 people are successful people, rest all are not successful అనే విషయాన్ని మనం అర్థం చేసుకున్నాం. ఎందుకంటే ఈ ఐదుగురు మాత్రమే వాళ్ళకి ఒక నిర్దిష్టమైన లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం వైపు వాళ్ళు అడుగులు వేస్తున్నారు, వేశారు. వాళ్ళ జీవితంలో సక్సెస్ఫుల్ పీపుల్గా అద్భుతమైనటువంటి శిఖరాలను అధిరోహించారు. But rest of the people లైఫ్లో ఏది జరుగుతుంటే దాన్ని తీసుకొని ముందుకు పోవటం వల్ల, వాళ్ళకు లక్ష్యం అనేది లేకుండా ఉండటం వల్ల, the purpose అనేది లేకుండా ఉండటం వల్ల వాళ్ళు జీవితంలో వాళ్ళు అనుకున్నది సాధించలేకపోయారు అనేది మనం అబ్జర్వ్ చేసాం my dear friends. కాబట్టి లక్ష్యం ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ our life అంటాడు Earl Nightingale. ఎందుకంటే లక్ష్యం లేనటువంటి జీవితంతో సముద్రంలో ఇట్లా గాలికి కొట్టుకుపోతున్న ఓడలా ఉంటుంది మన ప్రయాణం అంటాడు. ఎందుకంటే ఒక ఓడ ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో ఒక కంపాస్తో కనుక ముందుకు వెళ్తూ ఉంది అనుకోండి, అప్పుడు ఆ ఓడ అనుకున్న గమ్యస్థానానికి సరైన టైంలో, సరైన దిశలో, సరైన పద్ధతిలో అది గమ్యాన్ని చేరుకుంటూ ఉంది. అదే ఆ ఓడకి దిశ లేదు, ఆ కంపాస్ లేదు, దిక్సూచి, రైట్? అది లేదనుకోండి, అప్పుడు ఆ ఓడ ఏమవుతుంది? గాలి ఎటొస్తే అటు పడిపోతుంది, అలలు ఎటొస్తే అది అలలతో పాటు అది ఊగుతూ ఉంది. అలా సాగిన ప్రయాణం ఏమవుతుంది? ఎస్, ఖచ్చితంగా సముద్రంలో ఎక్కడో ఒక దగ్గర మునిగిపోతూ ఉంది. మన జీవితం కూడా అలాగే జరుగుతుంది అంటాడు Earl Nightingale. ఎప్పుడైతే మనకు నిర్దిష్టమైనటువంటి లక్ష్యం ఉంటుందో, పర్పస్ అనేది క్లియర్గా ఉంటుందో, ఆ పర్పస్లో మనం కనుక డైరెక్షన్, ఆ కంపాస్ ఏ విధంగా చూస్తూ ఉంటుందో దానికి తగ్గట్టు ఎవ్రీ డే మనము ఆ కంపాస్ ఎలా డైరెక్షన్ చూపిస్తుంటుందో అదేవిధంగా మనం కూడా మన యాక్టివిటీస్ని, మన యొక్క యాక్షన్స్ని టువర్డ్స్ that purpose చేస్తూ ఉంటాము. సక్సెస్ అనేది లైక్ this చిటికేసినంత ఈజీగా సాధించవచ్చు అంటాడు Earl Nightingale. People with goals succeed because they know where they are going.
This is the beautiful quotation by Earl Nightingale. ఎందుకంటే లక్ష్యం ఉన్నవారు విజయవంతులవుతారు, విజయవంతంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు తమ జీవితం ఎటువైపు వెళ్తుంది అనే ఏ దిశగా అటు పోతుంది అనేది వారు గమనిస్తూ ఉంటారు. అందుకు తగ్గటువంటి స్టెప్స్, యాక్షన్స్ తీసుకుంటూ ఉంటారు. కాబట్టి having a purpose is very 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 important. Purpose అనగానే ఏదో పెద్ద విజన్ స్టేట్మెంట్స్, మిషన్ స్టేట్మెంట్స్ అటువంటి ఉండాల్సిన అవసరం లేదు. మన జీవితంలో ఒక ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఏం కావాలో అనే స్పష్టమైనటువంటి క్లారిటీ అంటాం కదా, అది ఉంటే చాలు. మన మనసులో పుట్టినటువంటి ఈ ఒక క్లారిటీ, నా లైఫ్లో ఇది ఉంది, నేను ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలి అనే ఒక్క ఆలోచన వస్తే that itself is a purpose. దానికి అనుగుణంగా మన యాక్షన్స్ని ప్లాన్ చేసుకోవాలి, ఆ దిశగా వెళ్ళాలి. మనం ఒక చోటు నుంచి ఇంకో చోటుకి పోవాలంటే ఫస్ట్ ఎక్కడికి పోవాలి అనేది కనుక క్లారిటీ ఉంటే ఎలా వెళ్ళాలి అనేది ఈజీ అవుతుంది. సపోజ్ మనం ఇండియాలో ఉన్నాం అనుకోండి, if you want to go to any other country, మన ఇంట్లో నుంచి ఆ కంట్రీకి పోవడానికి రకరకాల వేస్ అప్పుడు మనం వెళ్తాం. మన ఇంట్లో నుంచి ఎయిర్పోర్ట్కి ఎలా వెళ్ళాలి, ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి ఎలా వెళ్ళాలి, వేరే దేశానికి ఎలా వెళ్ళాలి, ఏ ఫ్లైట్ తీసుకోవాలి, ఏ ఫ్లైట్ అయితే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది అనేది రకరకాల ఆప్షన్స్ మనం వెతుకుతాము. అదే ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి వెళ్ళాలి అని అంటే అప్పుడు కూడా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. సో ట్రైన్లో వెళ్తామా, బస్సులో వెళ్తామా, ఫ్లైట్లో వెళ్తామా, different different options available. But first purpose, అక్కడికి ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అనేటువంటి క్లారిటీ ఉంటే journey is easy for us. That is very important అని అంటాడు. అందుకే fix your goals and keep your eyes on it. Everything else will fall into the place. మన ప్రయాణం చాలా చాలా సుఖవంతంగా సాగుతుంది. ఎందుకంటే మన గోల్, మన పర్పస్ కనుక ఫిక్స్ అయి ఉంటే కావాల్సిన resources, people, everything will fall in line because we are keeping our eyes on that purpose. కాబట్టి my dear friends, మీ జీవితానికి దిశ, అర్థం, ప్రేరణ ఏంటి ఒక్కసారి అది నిర్ణయించుకోండి. అది నిర్ణయించుకున్న వాళ్ళకి సక్సెస్ అనేది కేక్ వాక్ లాంటిది. Hope this video made some sense to you. So నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ, what is your purpose? Why are we waking up every day? What is that inspiring us to wake up every day morning? అది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. Let's work together to achieve the purpose of our life, your life. Together we'll work and grow. That's the objective, right? Thank you friends, thank you. Let's live a life of purpose. Without purpose there is no life. Thank you, thank you, thank you very much.